ఒకటి కాదు చాలా ఇన్వెస్ట్మెంట్ చేసాము. అండ్ ఈ చైర్ 20,000, ఏదైతే స్టాండ్ అండ్ మైక్ అండ్ ఒక క్లాత్ కొన్నాను, 23,403 రూపీస్ అయితే పడింది. చాలా మంది అడుగుతున్నారు కదా, సో బిహైండ్ the scenes ఏం జరుగుతుందని చెప్పేసి. సో అందుకు నేను డైరెక్ట్ గా నా Studio Tour అయితే పట్టుకొచ్చేస్తాను మీ ముందుకి. సో మీరు చూసుకోవచ్చు వెనకమాల మొత్తం ఎక్విప్మెంట్ అయితే ఉంటుంది. సో నేను చేసే కాంటెంట్కి అంత ఓవర్ హైప్ అక్కర్లేదు కాబట్టి నేను మినిమల్ సెటప్ అయితే చేసుకున్నాను అనమాట. సో క్లియర్గా చూపిస్తాను మీకు ఏమేమి ఉంటాయి, ఏమేమి యూజ్ చేస్తాను ఎక్కువ అని చెప్పేసి. అండ్ ఇది మీరు చూసుకుంటే నేను బెంగళూరు ఈవెంట్కి, క్రియేటివ్ కలెక్టర్ ఈవెంట్కి వెళ్ళాను, బెంగళూరు యూట్యూబ్ ఈవెంట్కి. సో ఈవెంట్లో వచ్చిందనమాట అది. సో మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. సో నేను ఎంత ఇన్వెస్ట్మెంట్ చేశాను ఈ పర్టికులర్ ఎక్విప్మెంట్స్కి. ఇప్పుడు నేను రికార్డ్ చేస్తుంది వచ్చేసి కెనాన్ R8 camera అనమాట. ఇది నేను లాస్ట్ ఇయర్ Feb 14కి అయితే తీసుకున్నాను. సో దీని ప్రైస్ ఎంత పడింది అండ్ ఈ ఐప్యాడ్ ఇవన్నీ, స్టిక్ లైట్ ఇవన్నీ చెప్తాను. సో వన్ బై వన్ అయితే చెప్తాను. సో దీన్ని బట్టి మీరు అర్థం చేసుకోవచ్చు కాంటెంట్ క్రియేషన్ అనేది అంత తక్కువేం కాదు. సో ఇది చేసే కొలది ఇంకా పెట్టాలన్నమాట. సో లైక్ ఒక హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తున్నాం అనుకోండి, హౌస్ కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు ఎట్లా మనం అమౌంట్ పెడతామో సేమ్ ఇది కూడా అంతే. ఒక కాంటెంట్ క్రియేషన్లో ఇవన్నీ mandatory. So to give a quality output. But నేను ఎప్పుడు అంత క్వాలిటీ ఇద్దామని చెప్పేసి అనుకోలేదు, ఎందుకంటే మన కంటెంట్ క్వాలిటీ ఉంటే సరిపోద్ది, మిగిలింది ఏం అక్కర్లేదు అనుకున్నాను. బట్ రెండు ఉండాలి, రెండు ఉంటేనే కాంటెంట్ అయితే అంటారు దాన్ని. సో ఫస్ట్ మీకు చూడండి ఒకసారి, మీకు ఇవైతే చూపిస్తున్నా. ఇది మన రూమ్ మొత్తం స్టూడియో రూమ్ అనమాట. సో నేను లైటింగ్ అయితే వేయలేదు, సో వేస్తానండి. ఇది స్టిక్ లైట్ కూడా నేను లాస్ట్ ఇయర్ 2025లోనే తీసుకున్నాను. అండ్ ఇది కూడా ఈ ఒక్కటి ఈ ట్రైపాడ్, అల్యూమినియం ట్రైపాడ్, ఇది ఒక్కటి 5,800 రూపీస్ చేంజ్ అయితే పడింది ఒక్క ట్రైపాడ్, చూడడానికి అంత ఉంది. అండ్ ఇది వచ్చేసి 1,500 పడింది. అండ్ ఇది వచ్చేసి 2,000 చేంజ్ ఎంత పడింది ఆ రింగ్ లైట్ కూడా. అండ్ ఈ చైర్ మీకు తెలుసు, సో 20,000 రూపీస్ అయితే పడింది ఈ చైర్. ఎప్పుడు నాకు తెలిసి 4 years ఏమో అయిపోతుంది ఈ చైర్ కొనేసి, ఇంకా స్టిల్ అలానే ఉంది. సో నాన్ స్టాప్ దీని మీద నేను 3 years కూర్చున్నా, మోర్ దెన్ 12 hours నేను దీని మీద కూర్చున్నా నేను, అయినా స్టిల్ అలా ఉంది. అండ్ ఇది వచ్చేసి మన టేబుల్ అనమాట. సో ఫస్ట్ టేబుల్ మీద ఉన్నాయి చూసుకోవచ్చు. ఈ పర్టికులర్ థింగ్ నేను మాల్లో తీసుకున్నా. మాల్లో ఒక స్టోర్ ఉంటుంది, డెకరేటివ్ స్టోర్ అయితే ఉంటుంది, ఆ స్టోర్లో అయితే తీసుకున్నాను. అండ్ ఇది కూడా. అండ్ తర్వాత ఇంక మీ అందరికీ తెలిసిందే, మనం యానిమీ ఫ్యాన్ కాబట్టి ఈ నరుటో అండ్ ఎవరు తెలుసు కదా, మన సెన్సే. సో తర్వాత మన నారుటో రైవల్ అనమాట, సాసుకే. అండ్ తర్వాత సో మన మోస్ట్ ఫేవరెట్ హిటాచి ఉచిహా. ఈ ఒక్కొక్క బొమ్మ కాస్ట్ చూడండి, దద్దరిల్లిపోద్ది మీరు ఒక్కొక్క బొమ్మ కాస్ట్ చూస్తే. మీరు చూసారు కదా, 1050 రూపీస్ అయితే ఉంది ఒక్కొక్క బొమ్మ. సో నాకు ఇష్టం కాబట్టి అండ్ బాగున్నాయి కాబట్టి నేను తీసుకోవడం జరిగింది. మన సెన్సే పడిపోతుంది, నిలబడట్లేదు. అండ్ తర్వాత ఇంక దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ ఉంది ఈ పర్టికులర్ బైక్కి. మనకి ఎన్ఫీల్డ్ అంటే ఇష్టం కాబట్టి బుల్లెట్. సో ఫస్ట్ బైక్ కొన్న తర్వాత నేను ఇది కొన్నాను. దీని గురించి సెపరేట్ స్టోరీ ఉందో తర్వాత వీడియోలో చెప్తా. అండ్ తర్వాత ఐప్యాడ్ మీరు చూసుకోవచ్చు, ఐప్యాడ్ ఎయిర్ అనమాట. అండ్ తర్వాత మీకు తెలుసు ఇది క్రియేటివ్ కలెక్టర్ ఈవెంట్కి వచ్చింది, బెంగళూరు ఈవెంట్ అయితే వెళ్ళాను నేను యూట్యూబ్కి సంబంధించి. సో అక్కడ వచ్చింది. ఇంక టేబుల్లో ఇది వచ్చేసి ఏముండవు, ఇందులో డాక్యుమెంట్స్ ఉంటాయి. అండ్ కింద దాంట్లో అయితే డబ్బాలు అయితే ఉంటాయి అన్నమాట, ఇంపార్టెంట్ మొబైల్వి ఇవన్నీ ఉంటాయి. అండ్ కింద నా స్క్రిప్టింగ్ అయితే ఉంటుంది, స్క్రిప్ట్కి సంబంధించి. అంతే, టేబుల్ వరకు ఈ విధంగా ఉంది. అండ్ తర్వాత మీకు తెలిసి స్టిక్ లైట్ వచ్చేసి డిజిటెక్ది స్టిక్ లైట్. సో ఇవి బల్క్ కలిపి తీసుకున్నాను. అండ్ ఈ స్టిక్ లైట్ ఒకటి, అండ్ ఈ ట్రైపాడ్ ఒకటి, అండ్ ఇంకొకటి కూడా తీసుకున్నాను. ఒక 2 అయితే 4 ప్రొడక్ట్స్ అయితే కలిపి తీసుకున్నాను. అండ్ మైక్, ఏదైతే మైక్ మీరు చూస్తున్నారో వింటున్నారో డిజిటెక్ మైక్, సారీ డిజిటెక్ కాదు, DJI mic mini అనమాట. ఈ పౌచ్లో అయితే వస్తుంది ఆ మైక్ ఒకటి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఒక కార్డ్ రీడర్ కూడా. కార్డ్ రీడర్ అంటే ఇప్పుడు DSLR క్యామ్లో మనం SD card పెడతాం కదా, ఈ కార్డ్ రీడర్ కూడా కాస్ట్ ఎక్కువ. టోటల్ ఈ ప్రొడక్ట్స్ అన్నీ కలిపి సో 23,000 ఏమో అయితే పడింది. సో చూపిస్తా చూడండి, చాలా కాస్ట్ అయితే పడింది. యా, 23,403 రూపీస్ అయితే పడింది. ఏదైతే స్టాండ్ అండ్ మైక్ అండ్ ఒక క్లాత్ కొన్నాను, and stick light plus card reader. Prices చూసారు కదా. సో ఓన్లీ 2025లో నేను చేసిన ఇన్వెస్ట్మెంట్లో అవి అండ్ ప్లస్ ఈ ఐప్యాడ్ ఒకటి. ఈ ఐప్యాడ్ 75,000 ఏమో అయితే పడింది అనమాట ఐప్యాడ్. అండ్ క్యామ్ ఒకటి తీసుకున్నాను. సో లాస్ట్ ఇయర్ క్యామ్ కూడా ఒకటి తీసుకున్నాను. సో 1,22,000 అనమాట క్యామ్ కూడా. అండ్ నేను ఓన్లీ కెమెరాతో కాకుండానే ఐఫోన్తో కూడా రికార్డ్ చేస్తున్నాను. ఐఫోన్ 14 Pro Max, అది కూడా 1,50,000 అనమాట. అండ్ ఈ మొబైల్ ఒకటి, ఈ మొబైల్ కూడా రియల్మీ వర్క్ పర్పస్ తీసుకున్నాను, ఇది ఒక 25,000. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే చాలా అయితే ఉన్నాయి, ఒకటి కాదు చాలా ఇన్వెస్ట్మెంట్ చేసాము. అండ్ ఈ చైర్ 20,000. అండ్ వెనకమాల నా favourite Tanjiro Kamado, so Demon Slayer నుంచి అనమాట. సో అది కూడా నేను తీసుకున్నాను ఆన్లైన్లో చూసి. అండ్ అక్కడ ఒక దేవుడి ఫ్రేమ్ ఉంటుంది. అండ్ అక్కడ సో మా ఫోటో అయితే ఉంటుందన్నమాట. సో నేను చూపించట్లేదు, బ్లర్ చేస్తున్నాను. ఇది ఓవరాల్గా నా స్టూడియోలో ఉండేవి. అండ్ ఇక్కడ ఒక కబోర్డ్ అయితే ఉంది. ఈ కబోర్డ్లో ఏమున్నాయి చూస్తారా, ఇందులో పెద్దగా ఏమి ఉండవు అనమాట. సో కబోర్డ్లో ఒక ఫ్రేమ్ ఉంటుంది, తగిలించాలి. అండ్ ఇది కూడా బెంగళూరు ఈవెంట్ ఏదైతే ఉందో ఈవెంట్లో నాకు వచ్చింది, యూట్యూబ్ షాపింగ్ సంబంధించి అయితే ఉంది. అండ్ ఇది నా వైఫ్ అయితే ఇచ్చింది, ఎప్పుడు నా ఎంగేజ్మెంట్కి, మా ఎంగేజ్మెంట్కి అయితే ఇచ్చింది గిఫ్ట్, బాగుంటుంది అది. అండ్ ఇక్కడ చూసుకుంటే స్టఫ్ అయితే ఉంటాయి, ఈ క్యామ్ సంబంధించి అండ్ లైట్ సంబంధించి. అండ్ ఈ కింద కొన్ని బుక్స్ ఉంటాయి. అండ్ ఈ కింద ప్రొడక్ట్స్ అన్బాక్సింగ్ చేసినవి ఉంటాయి. అండ్ ఇటు పక్క టిష్యూస్ అవి పెట్టుకుంటాం, మైక్ సంబంధించినవి, అంతే, అంతకు మించి ఏం లేవు. అండ్ ఒక బాటిల్. సో అంతే ఓవరాల్గా బడ్జెట్, మరీ బడ్జెట్ అని చెప్పలేను. సో ఎక్కువే పెట్టాను నేను, మీరు లెక్కేసుకోండి మొత్తం కూడా. నేను చాలా అంటే చాలా ఎక్కువ పెట్టాను. అంటే ఈ కాంటెంట్కి ఇంత అవసరం లేదు నార్మల్గా చెప్పాలంటే. నేను ఎందుకంటే రికార్డ్ చేసేది మొబైల్ ఎట్లా పెట్టుకొని ఈ విధంగా రికార్డ్ చేస్తాను. బట్ ఇవన్నీ ఎందుకు తీసుకున్నానంటే క్వాలిటీ కంటెంట్ ఇద్దామని చెప్పేసి తీసుకున్నాను. బట్ ఇంకా స్టార్ట్ చేయలేదు, స్టార్ట్ చేయాలి, ప్రాపర్గా సెటప్ చేసుకుని స్టార్ట్ చేయాలి, స్టార్ట్ చేస్తాను. ఆ వర్క్స్ కూడా మీకైతే వస్తాయన్నమాట. సో ఇప్పుడు కింద కామెంట్ సెక్షన్లో టోటల్గా నేను ఎంత పెట్టాను అనేది కామెంట్ చేయండి. అండ్ ఈ మైక్ కూడా నేను తీసుకోవడం జరిగింది. ఇది కూడా 12,000 అనమాట, హోలీ ల్యాండ్ మైక్. ఇందులో రెండు ఉంటాయి అన్నమాట, 2 మైక్స్ అయితే ఉంటాయి. అండ్ ఇప్పుడు నేను తీసుకున్నది ఇది ఓన్లీ ఒకటే ఉంటుంది, ఒక రిసీవర్ ఒక ట్రాన్స్మిటర్ ఒకటే ఉంటుంది, అదొకటి ఇది ఒకటి ఉంటుంది, బట్ అందులో రెండు ఉంటాయి. సో ఇది ఓవరాల్గా నేను పెట్టింది. ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా సబ్స్క్రిప్షన్స్ అని యూట్యూబ్లో పెట్టుకున్న సబ్స్క్రిప్షన్స్ అని ఇవన్నీ ఉంటాయి. బట్ మన కంటికి కనిపించేవి ఇవే కాబట్టి. అండ్ ఒకటి ల్యాప్టాప్ కూడా ఉంది, అది నేను పెద్దగా యూజ్ చేయను ల్యాప్టాప్లో, అంతా ఐప్యాడ్లో వర్క్ చేస్తాను నేను, ఐప్యాడ్ అండ్ మొబైల్. ఆ ల్యాప్టాప్ కాస్ట్ 75,000, అది కూడా లెక్కేయండి. సో టోటల్ ఎంత అనేది కింద కామెంట్ చేయండి. సో మళ్ళీ మంచిగా సెటప్ చేసిన తర్వాత అది కూడా నేను ఒక వీడియో అయితే తీస్తాను. ఇంకేమేమి ఇంట్రెస్ట్ ఉన్నారో మీరు కామెంట్ చేయండి, ఏమేమి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నారో కామెంట్ చేయండి, మర్చిపోవద్దు.